Hi, hello, welcome to my channel Nag-Nature's Hub. సుస్వాగతం.
నమస్కారము. మీరు ఇప్పుడు చూస్తున్నది కేవలం ఒక రోడ్డు ప్రయాణమే కాదు, ఇది ప్రకృతితో మాట్లాడే ప్రయాణం. అడవులు, పొలాలు మనకిచ్చే శాంతిని గుర్తు చేసే ప్రయాణం. మనస్సు, శరీరం రెండిటినీ తేలిక చేసే ప్రయాణం. మహారాష్ట్ర నాందేడ్ జిల్లాలోని కిన్వాట్ ప్రాంతం అడవులు, కొండలు, లోయలు, పచ్చని పొలాలు అన్నీ కలిసి ఒక జీవంతమైన ప్రకృతి చిత్రంలా కనిపించే ప్రదేశం. ఈ వీడియోని తొందరగా చూడకండి, నెమ్మదిగా చూడండి, ప్రతి క్షణాన్ని అనుభవించండి. ఈ రోడ్డు మీద ప్రయాణం మొదలవగానే రెండు వైపులా పొడవైన చెట్లు మనల్ని నిశ్శబ్దంగా స్వాగతిస్తున్నట్లు అనిపిస్తాయి. ఇక్కడ ట్రాఫిక్ లేదు, హారన్ శబ్దాలు లేవు, కేవలం గాలి సవ్వడి, ఆకుల మర్మరం, ప్రకృతి మౌనం. నగరాల్లో మన చెవులు మార్చిపోయిన నిజమైన శబ్దాలు ఇవే. ఈ పచ్చదనాన్ని చూస్తే మనసు ఎందుకు ప్రశాంతంగా మారుతుందో తెలుసా? ఇది కేవలం అనుభూతి కాదు, సైన్స్ కూడా ఇదే చెప్తుంది. పచ్చని చెట్లు, గ్రీనరీని చూడగానే మన మెదడులో స్ట్రెస్ హార్మోన్లు తగ్గుతాయి. అందుకే అడవులు, పొలాల మధ్య ఉన్నప్పుడు మనసు తేలికగా అనిపిస్తుంది. ప్రకృతి మనకి ఇచ్చే సహజమైన విశ్రాంతి ఇదే. ఈ ప్రాంతంలో కనిపించే చిన్న చిన్న కొండలు, లోయలు ప్రకృతి సృష్టించిన అద్భుత శిల్పాలు. వేల ఏళ్లుగా నిశ్శబ్దంగా నిలబడి మనకు ఒక విషయం చెబుతున్నాయి. మనం తాత్కాలికం, ప్రకృతి శాశ్వతం. ఈ లోయలను చూసినప్పుడు మన సమస్యలు ఎంత చిన్నవో మనకే అర్థమవుతుంది. ఈ అడవుల మధ్య మధ్యలో కనిపిస్తున్నాయి ఈ పచ్చని పొలాలు. ఇక్కడ శనగలు, కంది, పత్తి, మొక్కజొన్న ఇవి కేవలం పంటలు కాదు, రైతు శ్రమకు, ఆశకు ప్రతీకలు. ప్రకృతి మరియు వ్యవసాయం ఇక్కడ విడదీయలేని బంధంగా ఉన్నాయి. ఈ పొలాల వెనుక ఒక రైతు జీవితం దాగి ఉంటుంది. వర్షం పడితే ఆనందం, ఎండ ఎక్కువైతే ఆందోళన. రైతు ప్రతిరోజు ప్రకృతిని నమ్ముకొని జీవిస్తాడు. అందుకే రైతుకు ప్రకృతి అంటే దేవుడు. మనం మన ఆహారం వెనక ఈ నిశ్శబ్ద ప్రేమ ఉంది. ఇక్కడ ఒక లోతుగా శ్వాస తీసుకోండి, మీకు తేడా తెలుస్తుంది. నగరాల్లో గాలి కనిపించదు, కానీ దాని భారం మన ఊపిరిలో ఉంటుంది. ఇక్కడ అడవులు, పొలాల మధ్య గాలి మన శరీరాన్ని తేలిక చేస్తుంది.
ఆక్సిజన్ లెవెల్ ఎక్కువ, ఒత్తిడి ఎక్కువ, హృదయం ప్రశాంతం, నిద్ర కూడా బాగా వస్తుంది. చెట్లు, పంటలు మనకు కనిపించని డాక్టర్లు. చెట్లు లేకపోతే ఈ అడవులు ఉండేవి కావు. ఈ పొలాలు పచ్చగా ఉండేవి కావు. చెట్లు వర్షాన్ని ఆహ్వానిస్తాయి, నేలను చల్లగా ఉంచుతాయి, పంటలకు ప్రాణం పోస్తాయి. ఒక్క చెట్టు నాటడం అంటే ప్రకృతిని అందంగా చేయడం, మన ఆరోగ్యాన్ని కాపాడడం, రేపటి తరానికి ఊపిరి ఇవ్వటం. ఇక్కడ నిశ్శబ్దం ఉంది, కానీ అది ఖాళీ కాదు. అది మనతో మాట్లాడే నిశ్శబ్దం. నగరాల్లో శబ్దం ఎక్కువ, శాంతి తక్కువ. ఈ అడవులు, పొలాలు మాత్రం మనకు శాంతిని నేర్పుతాయి. ఈ రోడ్డు మీద ప్రయాణం శరీరానికి మాత్రమే కాదు, మనసుకి కూడా. మనసు బరువుగా ఉన్నప్పుడు ఒక ప్రశాంతమైన రోడ్డు ట్రావెల్ మందుల కన్నా ఎక్కువ పనిచేస్తుంది. ఈ కిన్వాట్ అడవులు, ఈ పచ్చని పొలాలు మీ మనసుకు కొద్దిగా శాంతిని ఇచ్చాయి అనుకుంటున్నాను. పచ్చదనాన్ని కొన్ని నిమిషాలు చూస్తే మన మెదడులో స్ట్రెస్ హార్మోన్లు తగ్గుతాయి. అందుకే అడవుల్లో నడిచినా, ప్రయాణం చేసినా మనసుకు తేలిగ్గా అనిపిస్తుంది. నగరాల్లో గాలి కనిపించదు, కానీ దాని బరువు మన ఊపిరిలో ఉంటుంది. ఇక్కడ అడవుల్లో గాలి కనిపించకపోయినా అది మన శరీరాన్ని తేలిక చేస్తుంది. ఈ చెట్లు మన దగ్గర డబ్బు అడగవు, పేరు అడగవు, కేవలం మనకు ఊపిరినే ఇస్తాయి. ఇక్కడ నిశ్శబ్దం ఉంది, కానీ అది ఖాళీ కాదు, అది మనతో మాట్లాడే నిశ్శబ్దం. ఒక్క పెద్ద చెట్టు వందల మందికి జీవితం ఇచ్చే శక్తిని కలిగి ఉంటుంది. మనస్సు బరువుగా ఉన్నప్పుడు నేరుగా మందుల కన్నా ఒక ప్రశాంతమైన రోడ్డు ప్రయాణమే చాలాసార్లు ఎక్కువ పనిచేస్తుంది. మనిషి ప్రకృతి నుండి దూరమవుతున్న కొద్దీ మనసు నుండి శాంతి కూడా దూరమవుతుంది.
ఈ అడవి కేవలం చెట్ల గుంపు కాదు. ఇది మనిషి పుట్టకముందే ప్రపంచాన్ని కాపాడుతున్న నిశ్శబ్ద రక్షకుడు. ఇక్కడ గాలి శబ్దం చేయదు, కానీ మన ఊపిరిని లోపల నుంచి నయం చేస్తుంది. ఈ చెట్లు పగటిపూట మనకు ఆక్సిజన్ ఇస్తాయి, రాత్రివేళ కూడా భూమిని చల్లబరుస్తాయి. ఇక్కడ పక్షులు కేకలు సంగీతం లాంటివి, ఆకుల మధ్య వీసే గాలి ధ్యానం లాంటిది. ఈ అడవుల్లో పుట్టే వాన కొండల్ని తాకి లోయల వైపు ప్రయాణమై పొలాలకు జీవం పోస్తుంది. ఆ పొలాల్లో శనగలు, కంది, పత్తి, మొక్కజొన్న లాంటి పంటలు మనకు ఆహారంగా మారుతాయి. అడవులు లేకపోతే వాన లేదు, వాన లేకపోతే పంటలు లేవు, పంటలు లేకపోతే జీవితం లేదు. ప్రకృతి మన దగ్గర ఏమీ అడగదు. డబ్బు కాదు, పేర్లు కాదు, గౌరవమే కాదు.
కేవలం కొద్దిగా ప్రేమను, కొంచెం సంరక్షణను మాత్రమే. ఒక చెట్టు నాటితే ఒక జీవితం కాపాడినట్లే. అడవిని కాపాడడం అంటే మన భవిష్యత్తును మన చేతుల్లో పెట్టుకోవడం. ఈ ప్రకృతి అందం మనకే కాదు, రాబోయే తరాలకు కూడా.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా Nag-Nature's Hub ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ముగింపుగా ఒక్క మాట: ఒక చెట్టు నాటండి, రైతును గౌరవించండి, ప్రకృతిని ప్రేమించండి. ఇంకో ప్రకృతి ప్రయాణంతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.